డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ ఎంపీ వి హనుమంతరావు అంబర్పేటలోని తన నివాసంపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. హనుమంతరావు మాట్లాడుతూ బీజేపీ అయోధ్యలో రామ మందిరాన్ని ప్రతిష్ఠించి ఏదో దేశానికి స్వాతంత్ర్యం తెచ్చినట్టు చరిత్రను వక్రీకరించడం తగదు అని వి హనుమంతరావు అన్నారు. దేశ ప్రజలకు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలిపిన వి హనుమంతరావు ఈ కార్యక్రమంలో అమర్జిత్ లం, తెలంగాణ పీసీసీ సెక్రటరీ శంభుల శ్రీకాంత్ గౌడ్, లక్ష్మణ్ యాదవ్, జమీర్ రామ్మోహన్, పులి జగన్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగం రాసిన తర్వాత ఈరోజు గణతంత్ర దినం చేసుకోవడం అనేది ఆనవాయితీ. దీనికి కారణం ఏంటంటే బ్రిటిష్ పరిపాలన తర్వాత మన కాన్స్టిట్యూషన్ సంవిధాన్ తయారైంది, అది అమల్లో వచ్చింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. కానీ ఇలాంటి సమయంలో గణతంత్రకు దినానికి రాజ్యాంగం రాసిన నాయకుడికి అవమానం చేస్తారు. అదేవిధంగా ఏదైతే మోహన్ భగవత్ మాట్లాడిన తీరు బాగలేదు, ఇప్పటికన్నా అతనిలో మార్పు రావాలని కోరుతున్నా. అసలు స్వాతంత్ర్యం వచ్చింది ఎవరి వల్ల? షహీద్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి జైలుకు పోయి స్వాతంత్రం గురించి పోరాడిన వాళ్ళను కూడా అవమానం చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్లో అంబేద్కర్ను కూడా అవమానం చేస్తున్నారు. అంటే ఇది కేవలం హిస్టరీని తిరగరాయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మానుకోవాలని ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ గణతంత్ర దినం, అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిష్ వారిని బయటికి పంపించడం, రెండు కూడా చరిత్రలో ఉన్నది. చరిత్రను వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ ఖబర్దార్ అని చెప్తూ తప్పనిసరిగా రెస్పెక్ట్ ఇవ్వాలి గణతంత్ర దినానికి కానీ స్వాతంత్రం వచ్చినప్పుడు కానీ. ఈనాడు ఆ రోజుల్లో ఉన్న బ్రిటిష్ పరిపాలనలో వేరే విధ రాజ్యాంగం ఉండే, దాని రాజ్యాంగంలో మన దేశ అప్ డౌన్స్ చూసి బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరు ఉన్నారు. కాబట్టి అందరికీ సమానంగా రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేస్తారు. అదేవిధంగా స్వాతంత్రం అంటే కేవలం ఉత్తరప్రదేశ్లో ఏదైతే వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అయోధ్యలోనే రాముని గుడి ఓపెన్ అయినాకనే స్వాతంత్రం అని చరిత్రను వక్రీకరించడానికి ఖబర్దార్ అని చెప్తూ మరొకసారి దేశ ప్రజలకందరికీ నా శుభాకాంక్షలు. ప్రతి పౌరుడు ప్రతి ఈనాడు జెండా ఎగిరేసి జాతీయ జెండాను అవమానపరచడానికి కొందరు ప్రయత్నం దానికి తప్పనిసరిగా ప్రజలు తిరుగుబాటు చేసే రోజు వస్తుంది అనేది నా ఉద్దేశం. ఏదైనా ఈ గణతంత్ర దినోత్సవంలో యావత్ భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ధన్యవాదాలు.